హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడలో అండి మనం 15 బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి మనకి సెప్టెంబర్ నెలలో వస్తున్నాయి అన్నమాట. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తాయని మిస్ చేసుకోవద్దు. సో మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. నమస్తే అండి, Dream House అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడలోని గొల్లపూడిలో అండి ఒక మంచి 2bhk flat అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి గొల్లపూడిలోని పంచాయతీ ఆఫీస్ దగ్గర అయితే వస్తుందన్నమాట. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇలా మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుందన్నమాట. సో మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటేనండి 1146 ఎస్ఎఫ్టీ అండి. అలాగే కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో అన్డివైడ్ షేర్ వచ్చేసి 27 గజాలండి అన్డివైడ్ షేరు. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి September 15 అండి లాస్ట్ డేటు. మనకి 16 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. విత్ మనకి కార్ పార్కింగ్తో కూడా వస్తుందన్నమాట గొల్లపూడిలో. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 30 లక్షలు అండి, 30 ల్యాక్స్. సో ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి 30 ల్యాక్స్ అనేది, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడలో అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 2bhk flat అయితే చూడబోతున్నామండి. అది కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసండి ప్రసాదం పాలండి. మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, ఇదంతా కూడా చూడొచ్చు. సో మనకి ప్రసాదం పాలు అయితే వస్తుందన్నమాట. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి 700 ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడ్ షేర్ చూసుకుంటే 21 గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి September 23 అండి. అలాగే మనకి ఆక్షన్ వచ్చేసి September 24 ఆక్షన్ జరుగుతుందండి. 24th auction అవుతుందండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తుంది 16 లక్షలు అండి, 16 ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలో అండి రెండు ట్రిప్లెక్స్ విల్లాస్ అయితే సేల్కి వచ్చినాయండి. ఈ రెండు మనం ఈ వీడియో చూద్దామండి. లొకేషన్ వచ్చేసండి రామవరప్పాడు రింగ్ అండి. ఎస్ఎల్వి గ్రాండ్ దగ్గర అయితే ఈ properties అయితే సేల్కి వచ్చినాయండి. సో మనకి పక్కనే ఉంటుంది అనమాట, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటాయి. రెండు త్రిప్లెక్స్ విల్లాస్ అండి. వచ్చేసి మనకి 233 గజాలు, అలాగే 199 గజాలు అండి. రెండు అయితే సేల్కి వచ్చినాయి. ఈ రెండు కూడా మనకి అన్ఫినిష్డ్ విల్లాస్ అండి, అంటే పూర్తిగా ఫినిష్ అవ్వలేదు. సో ఈ properties మనకి bankauction అయితే సేల్కి వచ్చినాయి అండి. లాస్ట్ డేట్ వచ్చేసి September 16 అండి లాస్ట్ డేట్. మనకి 17న అయితే ఆక్షన్ జరుగుతుంది. సో ఇక ఈ properties ప్రైస్ విషయానికి వస్తే అండి 233 గజాలు వచ్చేసండి 1,65,00,000 అండి. అలాగే 199 గజాలు వచ్చేసండి 1,40,00,000 అండి. ఈ రెండు కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించండి. మనకి రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఎల్వి గ్రాండ్ దగ్గర అయితే వస్తున్నాయి అనమాట. సో చాలా మంచి లొకేషన్ అండి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడ కానూరులో అండి ఒక లగ్జరీ అపార్ట్మెంట్లో ఒక 5 BHK flat అయితే చూడబోతున్నామండి. మనకి నవత ట్రాన్స్పోర్ట్ హెడ్ ఆఫీస్ దగ్గర అయితే ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇందులో మనకి 5 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఇది. ఈ ఫ్లాట్ SFT చూసుకుంటే అండి మనకి 5900 SFT అండి. మనకి విత్ కార్ పార్కింగ్ అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి second floor east facing flat ఇది. సో దీనికి అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే అండి 212 గజాలు అయితే ఇస్తున్నారండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 1,70,00,000 అండి ప్రాపర్టీ ప్రైస్. అంటే ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే. ఇక్కడి నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట 1,70,00,000 నుంచి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి September 22 అండి లాస్ట్ డేట్. మనకి 23 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇది ఒక లగ్జరీ అపార్ట్మెంట్ అండి. ఇలా 5 BHK flat second floor అండి. 5900 SFTతో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి, మిస్ చేసుకోవద్దు. సో మనకి నవత ట్రాన్స్పోర్ట్ హెడ్ ఆఫీస్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలో అండి పోరంకిలో అండి ఒక మంచి 3 BHK flat అయితే చూడబోతున్నామండి. ఇది ఒక అన్ఫినిష్డ్ ఫ్లాట్ అండి, అంటే ఫుల్గా ఫినిష్ అవ్వలేదు ఫ్లాట్ అయితే కనుక 3 BHK flat అండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చి చాలా మంచి లొకేషన్లో అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీ యొక్క SFT చూసుకుంటే అండి 2515 SFT అండి, 2515 SFT including car parking కూడా ఉందండి. అలాగే దీనికి అండివేష్ వచ్చేసండి 65 గజాలు అయితే ఇస్తారు, 65 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ ప్రాపర్టీని మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంది. అలాగే ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి September 17 అండి. September 18 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. September 17 last date. So ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 80,04,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అనమాట. ఇది ఏరియా కూడా చూడొచ్చు అండి, మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా కూడా. ఫ్లాట్ కూడా అయితే చాలా బాగుందండి. కాకపోతే ఫ్లాట్ అయితే మొత్తం ఫినిష్ అవ్వలేదు, మనకి కొన్ని వర్క్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయండి. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడలోని సింగనగర్లో అండి మనకి వడ్డేరా కాలనీలో ఒక 66 గజాల ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఒక రేకుల షెడ్ house అండి. మీరు చూడొచ్చు వీడియోలో 66 గజాలు అండి. సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అని మనకి సెంటెన్స్ స్కూల్ రోడ్లో అయితే వస్తుంది అన్నమాట, సింగనగర్. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 17 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. 17 లక్షలు అనేది మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గుర్తుంచుకోండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి September 18 లాస్ట్ డేట్ అండి. ఆక్షన్ వచ్చేసి 29 అయితే జరుగుతుందన్నమాట. మీలో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఒక ప్రాపర్టీ కావాలని చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ప్రాపర్టీ చూడవచ్చు, ఇదంతా ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి. సో మనకి వడ్డేరా కాలనీలో అయితే వస్తుంది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
గన్నవరంలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గన్నవరంలోని main post office back side రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి, ఈ ప్రాపర్టీ అండి 401 గజాలు సౌత్ ఫేసింగ్తో వస్తుంది. మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చండి. ఇది ఒక 20 to 25 years old building అండి. సో 401 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉందన్నమాట. ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి September 17 అండి. అంటే మనకి 18న ఆక్షన్ జరుగుతుంది. September 17 లాస్ట్ డేట్ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 65 లక్షలు అండి, 65 ల్యాక్స్. మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చు అండి. స్ట్రెంత్ పరంగా కూడా బిల్డింగ్ కూడా బాగానే ఉందండి. గన్నవరంలోని post office back side road అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Vijayawada auto నగర్లో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి G+1 and G+2 buildings అయితే రెండు ఉన్నాయండి ఈ ప్రాపర్టీ. సో మనకి మొత్తం వచ్చేసండి 1849 గజాల్లో ఉందండి. ఈ రెండు బిల్డింగ్స్ కూడా 1849 గజాలండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ. మీరు లోపల చూడవచ్చండి బిల్డింగ్స్ G+1 and G+2 రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 7,58,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట ప్రైస్ అనేది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి September 25 అండి లాస్ట్ డేట్. ఆక్షన్ వచ్చేసి September 26 అయితే జరుగుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలోని కొండపల్లిలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి మనకి 117 గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ house ఇది. house అయితే చూడొచ్చు, మనకి కొండపల్లి కిల్లా రోడ్లో అయితే వస్తుందండి, బొమ్మల కాలనీలో. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అండి బ్యాంక్ ఆక్షన్లో మనకి సెప్టెంబర్ నెల 16వ తారీఖు లాస్ట్ డేట్ అండి. సో మనకి ఆక్షన్ అనేది 17వ తారీఖు జరుగుతుంది. మీరు house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 31,50,000 అండి, 31,50,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడలోని విద్యాధరపురంలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ అని మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. కాకపోతే ఒక చిన్న మైనస్ ఉందండి ఈ ప్రాపర్టీకి. ఆ మైనస్ గురించి మనం ఈ వీడియో చివరిలో మాట్లాడుకుందామండి. సో మరి ముందు మన ప్రాపర్టీ చూద్దాము. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ house, 124 గజాలు అయితే వస్తుందండి. ఈ house అయితే కనుక మనకి సితారా సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి house ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ వస్తుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ అని మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 14 అండి లాస్ట్ డేటు. 15 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఏరియా కూడా చూడొచ్చండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా, చాలా బాగుంటుంది అనమాట ఏరియా కూడా. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 64 లక్షలు అండి, 64 lakhs మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. సో అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి 90 లక్షల దాకా ఉందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందని చెప్పే కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉందండి. దక్షిణ ఆగ్నేయం వైపు అయితే రోడ్డు సోల్ ఉంది. సో రోడ్డు సోలో పెద్ద పట్టింపు లేని వాళ్ళు అయితే కనుక ఈ ప్రాపర్టీని చక్కగా తీసుకోవచ్చండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మంగళగిరిలో అండి మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక మంచి డూప్లెక్స్ house అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది ఒక G+2 duplex house అండి. మనకి అలాగే పెంట్ house కూడా ఉంటుంది పైన. మీరు house అయితే చూడొచ్చు. ఇది మనకి మంగళగిరిలోని కందూరు వారి స్ట్రీట్లో అయితే వస్తుందన్నమాట. 351 గజాలండి house వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్తో వస్తుందన్నమాట.
మనకి నేషనల్ హైవేకి జస్ట్ ఒక 800 మీటర్స్ దూరం అయితే ఉంటుంది. మీరు house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి, చాలా లగ్జరీగా ఉంది. ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. మీరు house అయితే చూడొచ్చు లోపల. ఇది ఒక డూప్లెక్స్ house అండి, చాలా చాలా బాగుంది. మీరు హాల్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా పెద్దదండి. 351 గజాలు అయితే ఈ house అయితే సేల్కి వచ్చింది. మనకి పైన పెంట్ house కూడా ఉండిద్ది అనమాట. G+2 అండి ఇది. ఈ ప్రాపర్టీ అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో September 15 లాస్ట్ డేట్ అండి. అంటే మనకి 18న ఆక్షన్ జరుగుతుందన్నమాట. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 3,24,60,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే, అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. ఇక్కడి నుంచి మనకి ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. మీరు house అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుందండి. బెడ్రూమ్ కూడా చూడొచ్చు. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చు. వుడ్ కానీ మార్బుల్ కానీ టైల్స్ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీ అయితే వాడారండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడలో అండి ఒక 1 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ అవుతుందండి. చాలా తక్కువ రేట్లో అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి రామవరప్పాడు అండి. మనకి పటేల్ నగర్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది ఒక 1 BHK flat అండి. సో ఇది వచ్చేసి మనకి east facing first floor flat ఇదండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. సో SFT చూసుకుంటే మనకి 463 SFT అండి. ఓన్లీ బైక్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. సో దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 13 గజాలు అయితే ఇస్తున్నారు. సో మీ ప్రాపర్టీ చూడొచ్చు, లోపల కూడా చాలా బాగుందన్నమాట ప్రాపర్టీ. సో కొత్త ఫ్లాట్ లాగా ఉంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 11,10,000 అండి.
ఇది ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, 11,10,000 మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైజు గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి September 23 అండి. మనకి 25న అయితే ఆక్షన్ జరుగుతుంది అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Vijayawada రాణిగారి తోటలో అండి, అంటే మనకి కృష్ణలంక రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఒక G+2 building అయితే చూడబోతున్నామండి. ఇది ఒక 72 గజాల్లో ఉన్న బిల్డింగ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. బిల్డింగ్ చూడొచ్చండి. ఇది ఒక ఓల్డ్ బిల్డింగు. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందనమాట. కృష్ణలంక మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. 72 గజాలు అంటే వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 53 లక్షలు అండి, 53 ల్యాక్స్. ఇది ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి September 24 అని లాస్ట్ డేటు. మనకి 25న అయితే ఆక్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అంటే మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇదేనండి G+3 building అండి. లొకేషన్ వచ్చేసి మంగళగిరి అండి, ఎర్రబాలెంలో వస్తుంది, శ్రీనగర్ కాలనీ అండి. బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. బిల్డింగ్ వచ్చేసి 119 గజాలు అయితే కట్టారండి బిల్డింగ్. లోపల చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు ఒక 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా లగ్జరీగా ఉందండి house కూడా. మంగళగిరిలోని ఎర్రబాలెంలో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయాన్ని చూసుకుంటే అండి 60 లక్షలకైతే మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. మిస్ చేసుకోవద్దు. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. ఎటువంటి డౌటే లేదు. ప్రాపర్టీ చూడొచ్చు, డూప్లెక్స్ house ఇది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలో అండి మనకి సింగినగర్లో ఒక 2bhk flat అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి 980 SFTతో వస్తుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది. దీనికి అండర్వేష్ వచ్చేసి 28 గజాలు అయితే ఇస్తారండి, 28 స్క్వేర్ యార్డ్స్. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి September 18 అనే లాస్ట్ డేట్. మనకి 19 అయితే ఆక్షన్ జరుగుతుంది. సో మనకి అపార్ట్మెంట్ చూసుకోవచ్చు అండి. ఇది ఒక 5 years old building అండి. మీరు లోపల ఫ్లాట్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 27,90,000 అండి, 27.9 lakhs. మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.